ప్రముఖ నిర్మాత అల్లు అరవింద్ మెగా అభిమానులకు క్షమాపణలు చెప్పారు. రామ్ చరణ్ను చులకన చేసి మాట్లాడలేదని, తన మాటల్ని తప్పుగా అర్థం చేసుకుని ట్రోల్ చేస్తున్నారని బాధపడ్డారు. సోమవారం జరిగిన తండేల్ ఈవెంట్లో అల్లు అరవింద్ మాట్లాడుతూ, ఈ మధ్య తండేల్ సినిమా ప్రమోషన్లో నేను రామ్ చరణ్ స్థాయిని తగ్గించానని ట్రోల్ చేశారు. కానీ నేను దిల్ రాజు గారి పరిస్థితి గురించి మాత్రమే మాట్లాడాను. దిల్ రాజు ఒక్క వారం రోజుల్లోనే కష్టాలు, నష్టాలు, ఇన్కమ్ ట్యాక్సులు అన్ని అనుభవించారని అన్నాను. ఇది ఉద్దేశపూర్వకంగా అనలేదు. అయినా దానికి కొందరు మెగా అభిమానులు ఫీల్ అయిపోయి నన్ను ట్రోల్ చేశారు. చరణ్ నాకు ఏకైక మేనల్లుడు, తను నాకు కొడుకు లాంటోడు. నేను చరణ్కి ఏకైక మేనమామని. మా ఇద్దరి మధ్య మంచి అనుబంధం ఉంది. ఉద్దేశపూర్వకంగా నేను ఏది అనలేదు. మీ మనోభావాలు దెబ్బతిని ఉంటే క్షమించండి. ఇక్కడితో ఈ విషయాన్ని వదిలేయండి అని అల్లు అరవింద్ కోరారు. ఇంతకీ అసలు ఏం జరిగిందంటే, అల్లు అరవింద్ నిర్మాతగా వ్యవహరించిన లేటెస్ట్ మూవీ తండేల్. ఈ సినిమా ప్రమోషన్లో ఆయన చురుకుగా పాల్గొన్నారు. ఈ క్రమంలో ఓ ఈవెంట్లో తన మేనల్లుడు రామ్ చరణ్ తొలి సినిమా చిరుత సరిగ్గా ఆడలేదని, బిలో యావరేజ్ అని పేర్కొన్నారు. అందుకే రెండో సినిమాతో హిట్ ఇవ్వాలని మగధీర తీశానని, ఈ మూవీతో నష్టపోతానేమోనని భయపడ్డానని, కానీ అది బ్లాక్ బస్టర్ సక్సెస్ అయిందని అన్నారు. అలాగే దిల్ రాజును స్టేజ్ పైకి ఆహ్వానిస్తూ ఆయన వారం రోజుల్లోనే కష్ట నష్టాలన్నీ చూసేశారని అన్నారు. గేమ్ చేంజర్ వైఫల్యాన్ని అల్లు అరవింద్ తన మాటల్లో ఎత్తి చూపుతున్నాడని, చరణ్ ను కించపరుస్తున్నాడని అభిమానులు ఆగ్రహం వ్యక్తం చేశారు. అలాగే చిరుత యావరేజ్ కంటే కూడా తక్కువ ఆడిందనే మాటను మెగా ఫ్యాన్స్ జీర్ణించుకోలేకపోయారు. ఈ సినిమా సక్సెస్ అయితే ఫ్లాప్ అంటాడేంటని మండిపడ్డారు. దీంతో అరవింద్ పై విరుచుకుపడుతూ ట్రోల్ చేశారు. ఈ ట్రోలింగ్ గురించి తండేల్ ప్రెస్ మీట్ లో అల్లు అరవింద్ కి ఒక ప్రశ్న ఎదురైంది. అందుకు ఆయన స్పందిస్తూ ట్రోలింగ్ తన దృష్టికి వచ్చిందని, గమనిస్తున్నానని అన్నారు. కానీ దీనిపై కామెంట్ చేయనంటూ తెలివిగా సమాధానం దాటివేశారు. దీంతో అల్లు అరవింద్ ఉద్దేశపూర్వకంగానే రామ్ చరణ్ ను చిరుత సినిమాను చులకన చేస్తూ మాట్లాడారని వివాదం ఊపందుకుంది. తాజాగా అరవింద్ చరణ్ తన కొడుకు లాంటి వాడంటూ వివరణ ఇవ్వడంతో ఈ వివాదం సద్దుమణిగినట్లయింది.